Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఫ్రైడే రోజు వ్లాగ్ని అయితే మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా బాబు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి మధ్యాహ్నం అయితే నేను లంచ్లోకి పుట్టగొడుగులు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా రెసిపీని కూడా మీతో షేర్ చేసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుంది, హైప్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇంకా మార్నింగ్ మేము లేసేసరికి సిగ్నల్స్ అయితే వచ్చాయన్నమాట ఫ్రైడే రోజు. ఇంకా ఫస్ట్ అయితే ఒక వీడియో అయితే ఆల్రెడీ ఎడిటింగ్ చేసి ఉండేది, ఇంకా ఆ వీడియోని అయితే అప్లోడింగ్కి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఇంట్లో పనులు అవన్నీ స్టార్ట్ చేశాను. ఇంకా మా ఆయన వాళ్ళ సైట్లో వర్క్ చేసిన ఒక అబ్బాయి అయితే ఆ పుట్టగొడుగులు అంటారు కదా, ఇంకా అవైతే ఇచ్చారనమాట, తీసుకొచ్చారు. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే అవే ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే సిగ్నల్స్ వచ్చాయి, 3 డేస్ అయిపోయిందనమాట టీవీ అది లేక. ఇంకా మా బాబు ఆనందానికైతే ఇది లేదనమాట, ఎగిరి గెంతులు వేసేస్తుండేవాడు. ఇంకా అలా వాడికి టీవీ పెట్టేసి ఇచ్చేసి నేనైతే టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా టీనైతే సిమ్లో పెట్టాను. ఇంకా అది మరిగే గ్యాప్లో దోశలకి చట్నీ అయితే పల్లీ చట్నీ చేస్తున్నాను. అది కూడా మీకు క్విక్గా చూపించేస్తాను, చాలా తొందరగా అయిపోద్ది అనమాట. మనం పల్లీలని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకుంటే చాలా తొందరగా అయిపోద్ది. ఇంకా నేను మిక్సీ జార్లో వేయించిన పల్లీలు అయితే వేస్తాను. దాంతోపాటు పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటర్ వేసేసి మెత్తటి పేస్ట్లో అయితే చేస్తాను అనమాట. పల్లీలు మీరు కావాలంటే పైన పొట్టు అయితే తీసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే పైన పొట్టు అదైతే ఏం తీయలేదు, అలా డైరెక్ట్ అయితే వేస్తాను. ఇంకా వేసేసి వేరే గిన్నెలో వేసుకొని దీనికి ఇంకా పోపు పెట్టుకోవడమే. పోపు కూడా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే కరివేపాకు యాడ్ చేసుకోండి, మంచి స్మెల్తో బాగుంటుంది. నా దగ్గర అప్పుడు లేదనమాట, ఇంకా అందుకని చెప్పి నేను కరివేపాకు అయితే యాడ్ చేయలేదు. ఇంకా వీటిని యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, చాలా తొందరగా అయిపోద్ది అనమాట. మనం పల్లీలు కానీ ముందుగానే వేయించుకొని కానీ పెట్టుకున్నామంటే మార్నింగ్ హడావిడి లేకుండా చాలా తొందరగా ఒక 5 నిమిషాల్లో చేసేయచ్చు. 5 నిమిషాలు కూడా అవసరం లేదు. నేనైతే టీ సిమ్లో పెట్టేసి చేశాను. ఇంకా నేను టీ మరిగే లోపల చట్నీ కూడా అయిపోయిందనమాట. ఇంకా దాన్ని సైడే పెట్టేసి ఇంకోసేపు మంచిగా ప్రశాంతంగా కూర్చొని టీ అది తాగేశాను. మా బాబుకైతే ఆల్రెడీ స్నానం, పాలు అన్నీ అయిపోయావన్నమాట. పాలు అవి ఇచ్చేసి ఇంక స్నానం అది చేస్తాడు. ఇంకా నేను టీ అది తాగేసిన తర్వాత బ్రేక్ అయితే బాక్స్లో అయితే కడుతున్నాను. ఒక బాక్స్లో అయితే చీజ్ బిస్కెట్ ఉంటుంది కదా అది, అలానే క్రీమ్ బిస్కెట్స్ అయితే వేసాను అనమాట. నార్మల్గా చాక్లెట్ క్రీమ్ బిస్కెట్స్ ఉంటాయి అవి. దాంతోపాటు ఈ జీడిపప్పు అంటాం కదా, జీడిపప్పు షేప్లో ఉంటాయి బిస్కెట్స్, ఇంకా అవైతే వేసాను. ఇంకా బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ పెట్టేస్తే సరిపోద్ది అనమాట. ఇంక ఇవి బ్యాగ్లో పెట్టేస్తే ఇంక ఈ పని అయితే అయిపోయినట్టే. ఇంకా తర్వాత నేను టిఫిన్ అయితే దోశ అయితే వేస్తాను. మాకైతే తర్వాత వేసుకుంటామన్నమాట. ఫస్ట్ వీటికి వేసి అయితే పంపించేస్తాను. చాలా వరకు క్లిప్పింగ్స్ అయితే తీసేస్తాను. మార్నింగ్ కొద్దిగా ఈ టిఫిన్స్ అవి ఇవి హడావిడిగా ఉంటుంది కనుక ఈ మార్నింగ్ టైంలో అయితే షేర్ చేసుకోవడానికి కుదరదు అనమాట. ఇంక ఈరోజు వీడియోలో కొద్ది కొద్దిగా యాడ్ చేసి షేర్ చేసుకున్నాను.
ఇంకా వాడి బాక్స్ అది రెడీ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా దోశ అయితే వేస్తున్నాను. ఇంకా టిఫిన్ అది పెట్టేసిన తర్వాత వెళ్ళే ముందే యూనిఫామ్ అది వేస్తాను అనమాట. వాళ్ళది వైట్ కలర్ షర్ట్ కదా, ఇంకా పాడైపోద్దని చెప్పి బనీలు అవన్నీ వేసి పెట్టేస్తాను ఫస్ట్. ఇంకా వెళ్ళే ముందు అయితే యూనిఫామ్ వేసి పెడతాను. ఇంకా వీడైతే ఒక దోశ తింటాడు. నేను 8:45, 50 ఆ టైంకి అయితే స్టార్ట్ చేస్తానమాట. 9:15 ఆ టైం వరకు తింటాడు. ఇంకా వీళ్ళకి 9:30కి అనమాట స్కూలు. మాకు దగ్గరే ఒక 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. వీళ్ళ ఇంటి దగ్గర నుంచి 9:25 అలా ఆ టైంకి అయితే బయలుదేరతారు. 9:20, 9:25 ఆ టైంకి అయితే. ఇంక ఇక్కడైతే దోశ వేసేసి పల్లీ చట్నీ వేసేసి అయితే ఇంకా పెట్టేస్తాను. నార్మల్గా అయితే మా ఇంట్లో ఎక్కువగా దోశకి కాంబినేషన్ టమాటా చట్నీయే చేస్తాము, చాలా తక్కువ అనమాట పల్లీ చట్నీ. ఇప్పుడైతే కారం పొడి ఉంది, దాంతో ఈ పల్లీ చట్నీ దోశ అది బాగుంటుంది అనమాట. ఇంకా అలా వెళ్ళిపోతున్నాయి మంచిగాని. ఇంకా దోశ అది వేసేసి ఇంకా మా బాబుకి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే యూనిఫామ్ అది వేస్తున్నాను ఇక్కడ. ఇంకా మొత్తం రెడీ అయిపోయాడు అనమాట డ్రెస్ అది వేసుకొని. ఇంకా బయట షూ ఉంటాయి, అవి వేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. వీళ్ళకి ఐడి కార్డ్ అది ఇచ్చారనమాట. ఐడి కార్డ్ అది వేసుకున్నాడు. ముందు రోజు యాక్చువల్గా మర్చిపోయామన్నమాట ఐడి కార్డు వేయడం. ఇంకా ఐడి కార్డ్ అది వేసుకున్నాడు. బెల్ట్ అయితే ఇవ్వలేదు, అప్పుడు ఇస్తామన్నారు, ఇంకా అలా ఇవ్వలేదన్నమాట. మా ఆయన కూడా అడగడం అయితే మర్చిపోయారు. ఇంకా బ్యాగ్ అది వేసుకొని బుక్స్ అన్నీ కూడా స్కూల్లోనే ఉంచేస్తున్నారు. వీళ్ళకి ఏమైనా హోంవర్క్స్ ఇలా ఇస్తే మాత్రం ఆ రోజు పంపిస్తున్నారనమాట, లేదంటే పంపించట్లేదు బుక్స్ అయితే. అన్ని బుక్స్ కూడా స్కూల్కి పంపించాం అప్పుడు. ఇంక ఇక్కడైతే వెళ్ళిపోతున్నాడు. బయట వర్షం అయితే చిన్న చిన్నగా అప్పుడు వరకు పడింది, ఇంక అందుకని చెప్పి కారులో అయితే వెళ్ళిపోతున్నారు, లేదంటే స్కూటీ మీద ఎక్కువగా వెళ్ళిపోతారనమాట. ఇంకా బయట అయితే క్లైమేట్ ఈ విధంగా ఉంది. ఇంకా ఇలా వెళ్ళి చుట్టూ అక్కడ వస్తారనమాట, ఆ రోడ్లో అయితే కనిపిస్తారు. నేను ఇంకా వాళ్ళు కనిపించిన వరకు అలా బయట ఉంటాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోతాను. ఇంకా అక్కడైతే స్లో చేశారు చూసారు కదా. ఇంకా అక్కడ ఆగేసి అలా బాయ్ చెప్తాడు అనమాట. అక్కడ కనిపించిన వరకు బాయ్ చెప్తాడు.
స్కూల్కి అయితే మంచిగా వెళ్ళిపోతున్నాడు అల్లరి అది పెట్టకుండా. స్టార్టింగ్ నుంచే ఇది లేదులేండి, అల్లరి అది పెట్టలేదు. మేము ఏదో చేసేస్తాడేమో అనుకున్నాము అల్లరి అది బాగా, కానీ ఎలానో ఇబ్బంది పెట్టకుండా మంచిగా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు స్టార్టింగ్ నుంచి కూడా. ఇంక ఇక్కడ క్లైమేట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మేము ఉంటున్న బిల్డింగ్ అది కదా ఇప్పుడు చూపించాను. ఈ పక్క దీంట్లో అయితే ఇది కూడా తెలుగు వాళ్ళదే. ఇందులో ఫ్యామిలీస్ అవేం ఉండవు అనమాట, ఓన్లీ బ్యాచిలర్స్ ఉంటారు. ఇంకా దీంట్లో కూడా మొక్కలు అవన్నీ వేసుకోవచ్చు మనము. ఇక్కడే మేము అప్పుడు వేసామన్నమాట మొక్కలు అవి. ఇంక ఈ బంతి మొక్కలు అవి కూడా నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చిన ఫస్ట్లో నా దగ్గర విత్తనాలు అవి ఉంటే పువ్వులువే ఎండిపోయి ఉండేవన్నమాట. అవన్నీ ఇక్కడ వేసాను. ఇవన్నీ చక్కగా మొక్కలు వచ్చేసి మంచిగా పువ్వు కూడా వచ్చింది. ఇంకా అలానే ఆ వెనక్కి ఇగోండి ఇది మందారది మా ఆయన వాళ్ళ సైట్లో ఉంటే తీసుకొచ్చారు. ఇంకా అదైతే పెట్టాను అనమాట ఒకటి ఇక్కడ. ఇంకా అలానే ఇవైతే అప్పుడు కొన్నారు కదా అంకుల్ వాళ్ళు, ఇంకా అవన్నమాట ఆ మొక్కలు, కనకాంబరం, ఇంకా చాలా మొక్కలు, ఆ పేర్లు కూడా నాకు తెలియదు. ఇంకా ఆ మొక్కలన్నీ కూడా ఇక్కడ నాటాము. ఇది కూడా అప్పుడు ఆ ఫ్లవర్ కూడా చూపించాను ఆ రోజు వీడియోలో మొక్కలు ఫస్ట్ కొనేటప్పుడు. ఇంకా అదనమాట, అది అన్నీ కూడా మంచిగా బతికేసాయి, ఏ ఒక్కటి పోలేదు. బ్యాక్ సైడ్ కూడా కొన్ని పెట్టారు, అవైతే చూపించట్లేదులేండి ఇప్పుడు. ఇంకా ఇటువైపు వచ్చేసరికి ఈ విధంగా తులసి మొక్క అది ఉంటుంది. అలానే ఇవైతే నేను అప్పుడు శంఖ పువ్వులువి విత్తనాలు అవి నా దగ్గర ఉంటాయి అన్నమాట ఎప్పుడూని. ఇంకా ఎక్కడికి వెళ్ళినా వేసుకోవచ్చు, ఇవి తొందరగా వచ్చేస్తాయని చెప్పి ఇంకా ఆ విత్తనాలు అయితే అప్పుడు వేశాను. ఇంకా ఈ మొక్కలు అయితే ఇప్పుడు వచ్చాయన్నమాట. ఇంకా అదైతే చిన్న తూనేగా అక్కడ ఉంటే అదే వీడియో తీశాను. ఇంక ఇదైతే మంచిగా గ్రో అయింది. దీనికైతే ఒక కర్ర పెట్టేసి దానికి అలా తాడైతే ఒకటి కట్టేశాను అనమాట, పైకి అలా అల్లుకుంటుంది. ఇంక ఈ చిన్న మొక్క వచ్చేసరికి లిచ్చిది, అది కూడా తినేసి నేను కుండీల్లో అడిసేసాను. అది చక్కగా మొక్క వచ్చేసింది, దాన్ని అయితే ఇక్కడ నాటేశాను అనమాట. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా నార్మల్ ప్లాంట్, నార్మల్ ఏమంటాం ఇండోర్ ప్లాంట్స్. ఇంక ఈ ప్లేస్లోదే తీసేప్పుడు ఇంట్లో పెట్టాను అనమాట ఆ మొక్కే. ఇంక ఇక్కడ మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా మాకు ఇందులో ఈ ప్లేస్ ఉండేది, ఇవి కూడా టైల్స్ వేసి సైడ్ చిన్న కార్నర్లో ఆ శంఖం పువ్వులని ఈ మందారది ఒకటి ఇక్కడ పెట్టాను. ఇదైతే అసలు ఇది అవ్వలేదనమాట, ఎండిపోయినట్టు అయిపోయింది. కాకపోతే కిందగా చిన్నగా ఏవో కనిపిస్తుంది, అది ఎండిపోయి అలాగ అయిపోయిందా లేకపోతే వేర్లో ఏమో తెలియదు కానీ చూసారు కదా ఇక్కడ ఇలా ఉందన్నమాట. అందుకని చెప్పి నేను గులాబీ మొక్కలు అలా కుండీలో పెట్టేద్దాం, ఏమైనా చిగుర్లు వస్తే ఎక్కడైనా తీసి నాటొచ్చు, లేదంటే తీసి పడేయచ్చు అని ఇందులో అయితే పెట్టేశాను. ఇంకా బయట కుండీల్లో మొక్కలన్నీ కూడా మంచిగా ఉన్నాయన్నమాట. అప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత గులాబీ మొక్క అవన్నీ తీసుకున్నాను కదా, అవి కూడా అన్నీ మంచిగా చిగుర్లు వచ్చేసి గుత్తు గులాబీ అని చెప్పి వైట్ కలర్ తీసుకున్నాను. ఇదైతే చక్కగా గుత్తులు గుత్తులుగా మొగ్గలు కూడా వచ్చింది. ఇక్కడ మొక్కలన్నీ కూడా బాగున్నాయి. ఆ చామంతి మొక్క కూడా అప్పుడు ఊరు నుంచి తెచ్చానమాట లాస్ట్ టైం, అది కుండీలో పెట్టాను. అదంతా పురుగులాగా వచ్చేసి తెల్లగా వచ్చేసింది. ఇంకా అదంతా కట్ చేసేస్తే సైడ్లలో కూడా చాలా చామంతి మొక్కలు అయితే వచ్చేసాయి. ఇంకా అక్కడ చూపిస్తున్నాను కదా ఆ మొక్క అయితే అసలు ఏం మొక్క కూడా తెలియదు. అప్పుడైతే అందులో లిచ్చి అలానే సపోటా ఇవి పిక్కలు అయితే పెట్టేశాను. ఇంకా అదేదో వచ్చింది సపోటా అనుకుంటాను, చూడాలి.
ఇంకా పెరుగు బకెట్లో అయితే ఏవో బయట ప్లాంట్స్ మొన్న అక్కడికి అందరం గెట్ టుగెదర్ అయ్యాం కదా, అవి అయితే విత్తనాలు ఒకటి తెచ్చానమాట. ఇంకా అవైతే అందులో వేశాను. అలానే ఈ గడ్డి గులాబీలు పెట్టాను కదా, ఇవైతే ముందు రోజు ఈవినింగ్ మా బాబు తీసేసి పడేసాడనమాట కింద. ఇంకా నేను సడన్గా చూసి షాక్ అయిపోయాను, ఇదేంటి ఇందులో మొక్కలు ఎంత చిన్నవి ఎవరు తీస్తారబ్బా అని. బయటికి వెళ్ళి చూసేసరికి కింద పడేసి ఉన్నాయి. ఇంకా అడిగితే అప్పుడు చెప్పాడు వాడే పడేశాడని చెప్పి. ఇంకా ఈ ఇండోర్ ప్లాంట్స్ ఇవి ఉన్నాయి కదా కొబ్బరి చెట్లు టైప్వి, ఇంక ఇదైతే ఒక సైడ్ది అయితే ఎందుకో పాడైపోతుంది, అలాగా ఎండిపోతుంది అనమాట. ఇంకా అలా ఒక సైడ్ది అయితే మంచిగానే ఉంది. దీనికి ఎవరికైనా ఈ మొక్కకి ఏదైనా టిప్స్ తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, అది ఎందుకు అలా అయిపోతుంది ఏంటనేది అయితే. ఇంకా తర్వాత నేను ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసుకున్నాను. ఇంకా మష్రూమ్ కర్రీ అయితే ఇప్పుడు చేస్తాను, మీకు కూడా రెసిపీ అయితే చూపించేస్తాను. ఆ మష్రూమ్ అయితే ఆల్రెడీ వాష్ చేసి మంచిగా తెచ్చారు. నేను ఒకసారి మంచిగా వాష్ చేసేసి నార్మల్గా చేయితోనే అలా చిన్న చిన్నగా ఇచ్చేస్తాను అనమాట. అలానే ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా రెసిపీ అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి చెప్తాను, చూసేయండి. ఇంకా కళాయి పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి అవి అయితే యాడ్ చేస్తాను. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి పసుపు యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే టమోటో అయితే యాడ్ చేస్తే యాడ్ చేయండి, లేకపోతే లేదనమాట. నేనైతే ఒక్క టమోటోని చాపర్లో వేసి ఆ టమోటో యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ వేసేసి అది కొద్దిగా మగ్గిన తర్వాత మష్రూమ్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని కూడా పుట్టగొడుగులు ఇంకా వాటిని కూడా యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఉంచేయడమే. దాంట్లోనే ఫుల్గా వాటర్ అయితే వస్తాయి. ఇంకా వాటర్తో అదే మంచిగా కుక్ అయిపోద్ది అనమాట. ఇంక ఇలా ఫుల్గా వాటర్ అయితే వస్తాయి. ఇంక ఈ విధంగా కొద్దిగా కుక్ అయిన తర్వాత దీంట్లోనే కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ అవి యాడ్ చేసుకొని సాల్ట్ కూడా చెక్ చేసుకొని సరిపోతే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు కొద్దిగా మంచిగా ఉడికించుకోవాలి. నేనైతే కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నాను. మంచిగా దగ్గరగా ఉడికిన తర్వాత ఫైనల్గా గరం మసాలా వేసుకొని మంచిగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. పుట్టగొడుగుల కర్రీ అయితే మనం ఎలా ఉన్నా సరే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఏదైనా ఉన్నాయి ఇప్పుడు కెమికల్స్ వాడకుండా పంటలు అంటే ఇదే ఏమో నాకు తెలిసి, పుట్టగొడుగులు ఒకటే నేచురల్గా పండుతుంది. ఇంక ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి మా కర్రీ అయితే ఇది. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే కట్ట ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you next video.